మీరు చూస్తున్నారు YVN news. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ పాయకరావుపేట మండల అధ్యక్షునిగా చించలపు పద్దు, టౌన్ అధ్యక్షులుగా యాళ్ల వరహాలు, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శిగా బొంది కాశీ విశ్వనాథ్, మార్కెట్ యార్డు ఉపాధ్యక్షునిగా కంకిపాటి వెంకటేశ్వరరావు నియమితులై మొదటిసారిగా మంగవరం గ్రామంలో అడుగుపెట్టిన సందర్భంగా వారిని, వారితో పాటు ఇప్పటి వరకు సుదీర్ఘ కాలం పాటు మండల అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహించిన తుని నియోజకవర్గ పరిశీలకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు మరియు సీనియర్ నాయకులైన గొర్రెల రాజుబాబుని మంగవరం tdp గ్రామ శాఖ అధ్యక్షులు దేవరపు గోవిందు మరియు మాజీ సర్పంచ్ దేవరపు ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో వారందరినీ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమం అనంతరం మంగవరం గ్రామానికి చెందిన పోసిన సూరిబాబుకి సీఎం రిలీఫ్ ఫండ్ 49,000 రూపాయలు విలువ చేసే చెక్కును తుని నియోజకవర్గ పరిశీలకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు మరియు మండల అధ్యక్షులు చించలపు పద్దు చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో మంగవరం పిహెచ్సి మాజీ అధ్యక్షులు కోని కొండబాబు, నీటి కాలువ సంఘం అధ్యక్షులు గూటూరు రామగోవింద్, పార్టీ ఉపాధ్యక్షులు దాసరి రాజేష్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి సతీష్, కట్టా అయ్యారావు, బూత్ కన్వీనర్లు దేవరపు నరసింహమూర్తి, ఆరుగుల నూకరాజ్, చింతకాయల రాంబాబు, కీర్తి సీతారాములు, సారథి గిరిధర్, ఏనుగు చిన్న, తలారి రాజు, ఏడిది సురేష్, వేములపూడి అప్పారావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చించలపు పద్దు, ప్రధాన కార్యదర్శి బొంది కాశీ విశ్వనాథ్ తదితరులు మాట్లాడారు.
ప్రధానమంత్రి గారు విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అక్కడ విశాఖపట్నం వస్తారు కాబట్టి దానికి 2 లక్షల మందితో భారీ ఈవెంట్ నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామం నుండి ఉత్సాహవంతులు కాస్త కోస్త యోగా మీద అవగాహన ఉన్న వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ క్లాసులో భాగంగా మీ ఊర్లో మార్నింగ్ జరిగింది అది. అయితే అది జరిగిన కార్యక్రమం ఫ్లెక్సీ దిగిపోవడం వల్ల మేము వచ్చిన ప్రోగ్రాం కూడా అదే అనుకుంటున్నారు. కాదు, ఇది పార్టీ ప్రోగ్రాం. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గౌరవ శ్రీమతి శ్రీ పోసిన సూరిబాబు గారికి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యవంతమైన వ్యక్తులతోనే ఆనందమయం సమాజం, వాటితోనే అత్యుత్తమ అభివృద్ధి సాధ్యం. శారీరకంగా మానసికంగా ఆరోగ్యం ఉంటేనే ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించగలరు, కష్టపడగలం, జీవితాన్ని సౌకర్యం చేసుకోగలం. కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యానికి గురి కావడం నిజంగా బాధాకరం. మీ కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకుగా ఆదుకుంటానని మాట ఇచ్చాను. ఆ మాట ఇప్పుడు నిలుపుకుంటున్నా. ఆసుపత్రి ఖర్చుల కోసం నా వంతు మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 49,251 రూపాయలు మంజూరు చేస్తున్నాను. ఈ మొత్తాన్ని చెక్కు ద్వారా 28/4/2025 తేదీ మీకు పంపించి ఉన్నాను. ఈ సహాయం మిమ్మల్ని సత్వరంగా సంపూర్తి ఆరోగ్యవంతులు చేసి మీ కుటుంబ సభ్యులు ఆనందంగా జీవించేలా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సదా మీ ఆరోగ్యం ఆకాంక్షించే మీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
రండి.
ఓకేనా?
హలో, ఎక్కడున్నావు? ఏముంది? కల్పన ఏమంటుంది?
అందరూ పట్టుకోండి.
ఏమా? మళ్ళీ చేస్తాను, ఒక నిమిషం. ఒక నిమిషం చేస్తాను, మళ్ళీ చేస్తాను. మంగళవారం
సురేష్ ఫోటో
మళ్ళీ చేస్తాను.
అది చూడమ్మా. బాగా అందరూ చెప్పేది ఏం బాగా.